హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూడండి, మా మొక్కల పచ్చిమిరపకాయలు అయితే కోసాను కదా, వాటిని అయితే చక్కగా ఇలాగా తొడలు తీసేసుకొని కడిగి ఆరబెట్టుకున్నాను చెమ్మ లేకుండా. ఎందుకంటే చెమ్మ ఉంటే పచ్చడి అయితే బూజు వచ్చేస్తుంది. ఆరబెట్టుకొని మిక్సీలో రుబ్బుకున్నాను అన్నమాట. ఇదిగోండి, సమ్ మిక్సీలో రుబ్బుకునేటప్పుడు రాళ్ళుప్పు, పసుపు, చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. బాగా మెత్తగా కాకుండా కొంచెం అట్లా పట్టుకున్నాను. పట్టుకొని ఒక డబ్బాలోకి అయితే పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఉప్పు, పసుపు, చింతపండు వేసాను అన్నమాట. మా చిన్నప్పుడు మా అమ్మ పట్టేదైతే చాలా నిల చాలా రోజులు నిలవ ఉండేది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట పచ్చడి. దీన్ని అయితే ఇలా డబ్బా మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. మూడు రోజుల తర్వాత మళ్ళీ దీన్ని రుబ్బాలి కదా. చూడండి, మూడు రోజులకైతే ఈ పచ్చడి ఎలా ఉంది, చక్కగా ఊరిపోయింది అన్నమాట. ఉప్పు, పసుపు, పులుపు అంతా పచ్చడికి పట్టేసింది. దీన్ని అయితే తాలింపు పెట్టుకోవడం కోసం జీలకర్ర, వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఆవాలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అయితే కొన్ని పొట్టు తీసాను, కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే కొన్ని పచ్చళ్ళలో వేసి మిక్సీ పట్టుకోవడానికి, కొన్ని ఏమో తాలింపులోకి. ఇదైతే మెయిన్ అన్నమాట. ఇందులోకి కొబ్బరి కొబ్బరిని మనమైతే పచ్చి కొబ్బరిని అలా వేయకూడదు. అలా వేస్తే రెండు రోజులు కూడా పచ్చడి ఉండదన్నమాట, బూజు పట్టిపోతుంది. కొబ్బరిని కూరేసుకొని చక్కగా దోరగా వచ్చే వరకు వేయించేసుకోవాలి. అప్పుడే పచ్చడి అయితే నిలవ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, మనకి ఎక్కువ కారం కూడా ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చడిని అయితే ఇట్లా తాలింపు పెట్టేసుకున్నాను. నేనైతే పచ్చిమిరపకాయల పచ్చడిని ఎలా చేసుకుంటాను, నిలవ పచ్చడిని. మరి మీరందరూ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా నేర్చుకుంటాను. ఇలా చేసేదైతే చాలా బాగుంటుంది, మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. Bye friends.